ఏమండోయ్, చిల్లి చికెన్ ఎలా చేస్తామో వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే చూసేయండోయ్. కారం పొడి, మసాలా, అల్లం, పసుపు వేసి, ఉప్పు వేసి మన చిల్లీ చికెన్కి అయితే నీట్గా ఇలా కలిపి కొద్దిసేపటి వరకు అయితే ఇలా పెట్టుకోండి అండోయ్. తెచ్చుకున్న సీకుకైతే ఇలా కుచ్చుకోవాలి నీట్గా మొత్తంని. ఉపాయి మన ముక్కలు అయితే కొద్దిసేపటి వరకు కాలే వరకు ఇలాగైతే పెట్టుకోవాలి. మన చిల్లి చికెన్ ఇలా కొద్దిసేపటి వరకు అయితే ఇలా కాలుచుకుందామండో. ఇలా కాల్చుకుంటుంటే అలా పొగలు చూడండి ఎలా వెళ్తున్నాయో, అలా వాసన గుంజుతుంటే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండో. అదిగో దూర దూరగా ఎర్ర ఎర్రగా మన చిల్లి చికెన్ అయితే రెడీ అయిపోయిందండోయ్. ఇలా సింపుల్గా అయితే మీ ఇళ్ళలో చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అలా ఒక్కొక్క పీసు తీస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తినాలని అనిపిస్తుందండోయ్. అలా ఒక్కొక్క పీసునైతే ఇలా ఒత్తుతుంటే చూడండి ఎలా ఉడికిపోయిందో లోపట. మీరైతే ఇలా చిల్లి చికెన్ అయితే సింపుల్గా చేసుకోవచ్చండోయ్. మన నోరైతే ఆగదు కాబట్టి ఒక ముక్క తీసుకొని తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్ ఉందండోయ్. నోట్లో అయితే ఇంకా తినాలనిపిస్తుంది, అలా తినేస్తున్నానండోయ్. పోతా పోతా మన వీడియోకు లైక్ కొట్టి మన ఛానల్ని ఫాలో కొట్టండోయ్. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుగుతాం మరి.